బుచ్చిరాజుపాలెంలోని సీతారామరాజు నగర్లో నిర్వాహకుల నిర్లక్ష్యం వెలుగులోకి వచ్చింది. అరువాన డిజిటల్ జోన్ పేరుతో ఆన్లైన్ ఎగ్జామ్స్ సెంటర్ నిర్వహిస్తున్నారు. ఈ సెంటర్లో ఏపీ టెట్ పరీక్షలు నిర్వహించారు. అయితే ఈ సెంటర్లో సౌకర్యాలు సరిగ్గా లేక పరీక్షలు రాసే అభ్యర్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నిర్వాహకులకి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రాజపాలెం దగ్గరలో అరువాన డిజిటల్ సెంటర్లో నేను టెట్ ఎగ్జామ్కి వచ్చాను సార్.
వొకాబులరీ పెద్దగా ఏం రాలేదు.
టెట్ ఎగ్జామ్కి వచ్చాను. థర్డ్ ఫ్లోర్లో ఉన్న సిస్టమ్ నెంబర్ థర్టీ నైన్లో నాకు అలాట్ చేశారు. సిస్టమ్ మధ్యలో బాగా ప్రాబ్లం వచ్చిందండి. అంటే అది ఏంటని అడిగితే హ్యాక్ అవుతుందని అన్నారు. ఫస్ట్ కంప్లైంట్ ఇస్తే పట్టించుకోలేదు. సెకండ్ టైం ఇస్తే వచ్చి అది వైర్ కదిపితే తాత్కాలికంగా అది సాల్వ్ అయ్యింది. మళ్ళీ వెంటనే రిపీటెడ్గా బర్రర్ లాగా వచ్చి హ్యాక్ అవుతుండేది. హ్యాక్ అయిన క్రమంలో రెండు మూడు సార్లు నేను వాళ్ళని పిల్లలని పిలిచాను, కానీ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. ఫోర్త్ టైం వచ్చి సిస్టమ్ షిఫ్ట్ చేయడానికని వేరే దగ్గర టెస్ట్ చేశారు. అక్కడ చాలా సిస్టమ్స్ ఉన్నాయి. అది నాకు అలాట్ చేయడానికి పది నిమిషాలు పట్టింది సార్. అలాగే ఆ సిస్టమ్ ఈ సిస్టమ్ కింద ఫోన్లు చేసి ఎవరు రాలేదు. వాళ్ళ వాళ్ళే ఏ సిస్టమ్ వర్క్ చేస్తున్నా ఉన్న ఇరవై ఇరవై ఎనిమిదో ముప్పై సిస్టమ్స్ ఉన్నాయి. ఏ సిస్టమ్ వర్క్ చేస్తుందని చెప్పి చెక్ చేసేలో ఈలో చాలా టైం అయిపోయింది. అట్ the same time నేను దానికి ఎగ్జామ్ రాయలేకపోతున్నాను. మానసికంగా చాలా ఒత్తిడి గురయ్యాను. డిస్టర్బ్ డిస్టర్బ్ అయిపోయింది మెంటల్గా.
ఆ, నా పేరు పైడం నాయుడు లాలం, ఆ, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టెట్ ఎగ్జామ్లో రాయడానికి ఇక్కడికి వచ్చాం, టెట్ ఎగ్జామ్కి ఎన్ఐడి సెంటర్. అయితే గవర్నమెంట్ పర్మిషన్ మినిమం ఫెసిలిటీస్ ఉన్నాయో లేదో చూసుకొని ఇవ్వండి దయచేసి. దాంట్లో నుంచి చెప్పడానికి లేదు. అక్కడ టైం కొంతమంది చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేశారు. సరైన ఫెసిలిటీస్, టాయిలెట్స్ కానీ ఫెసిలిటీస్ లేవు. డ్రింకింగ్ వాటర్ ఇది ప్రాబ్లము. తర్వాత సిస్టమ్ కరెక్ట్గా ప్రాపర్గా వర్క్ చేయలేదు. చాలా మంది ప్రాబ్లమ్ ఫేస్ చేశారు. In case two and half hour exam అయితే ఒక half an hour minimum loss అయిపోయిన క్యాండిడేట్కి ఆ హాఫ్ అన్ అవర్ కంటిన్యూ అయ్యేసరికి సాఫ్ట్వేర్ చెక్ చేసి.